Hello guys, welcome back to Shiva Vibes. Kanguva. So మొత్తానికి ఎట్టకేలకు మళ్ళీ ఒక pan India anticipated most anticipated movie అయితే వచ్చేసింది భయ్యా, తమిళ సినిమా నుంచి మన సూర్య గారిది. సో మన సూర్య గారి నుంచి తెలిసిందే కదా, మన adopted son of Telugu states అనమాట. సో తమిళ్లో ఎలాంటి బుకింగ్స్ అయితే ఉన్నాయో తెలుగులో కూడా ఆ రేంజ్ బుకింగ్స్ తో అదరగొడుతున్నాడు. సో సినిమా అయితే అయిపోయింది. సో సినిమా సంగతి కూడా అయిపోయిందా లేకపోతే లేచిందా అనేది మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే సినిమా పాజిటివ్ గురించి మాట్లాడుకుందాం భయ్యా, పిచ్చి పీక్స్ వెళ్ళిపోతుంది అంతే. సో మొత్తానికి ఈ సినిమా కథ గురించి మొదలెడితే మనము ఒక ట్రైబల్ స్టోరీ భయ్యా. ఇదైతే ఫ్రాన్సిస్ అనే వ్యక్తి ఉంటాడు, అతనైతే పోలీసులు కూడా చేయలేని పనులు చేస్తూ ఉంటాడు అనమాట. సో అది ఈజీగా చేస్తూ ఉంటాడు. సో మొత్తానికి అలాంటి కూల్ గా ఉంటాడు, బాగా ప్లెజెంట్ గా ఉంటాడు. అలాంటి వ్యక్తి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు అనమాట. ఆ అబ్బాయి నుంచి తన జీవితం ఎలా మారిపోయింది, తన మలుపులు ఏంటి అనేది ఈ సినిమా కథ అనమాట. సో మొత్తానికి సినిమాలో మాత్రం విజువల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చాయి. సో విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ అయితే టేక్ ఏ బౌ అనాల్సిందే. సో మొత్తానికి ఇదంతా బాగానే ఉంది. అండ్ మెయిన్ గా మన సూర్య గారు వాళ్ళ తన షోల్డర్స్ పైన మోసానని చెప్పాలి భయ్య, ఈ స్క్రిప్ట్ తో సహా తన క్యారెక్టర్ సహా. సో మొత్తానికైతే ఒక రీచ్ అయితే వెళ్ళింది, జనాల్లో కనిపించింది, ఖచ్చితంగా వెళ్తుంది అనిపించింది. సో మొత్తానికి అంతా బాగుంది. ఇంకా క్యారెక్టర్స్ కూడా చాలా వరకు బాగా బిల్డ్ చేశారు, వాళ్ళు కూడా బాగా బిల్డ్ చేస్తారని చెప్పాలి. అండ్ ఇక ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు కూడా చాలా బాగుంటుంది, అంటే ఎంగేజింగ్ గా కూడా బాగానే ఉంటది, ఓకే. అండ్ ఇక సెకండ్ హాఫ్ మొదలు కానీ సెకండ్ హాఫ్ లో అయితే ఒక crocodile scene and snow fight, forest fight అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి, గూస్ బంప్స్ ఇస్తాయి, మామూలుగా ఉంటుంది ఆ ఫైట్స్ అయితే. అండ్ ఇక మన ఆ సెకండ్ హాఫ్ మొత్తం కూడా ఒక ఎమోషనల్ రైడ్ అనమాట. ఒక అబ్బాయి నుంచి ఆ ఎమోషనల్ రైడ్ అనేది ఇంకా కనెక్ట్ అవుతూ ఉంటాం మనం అయితే. సో మొత్తం ఎమోషనల్ రైడ్ గానే సాగుతూ ఉంటుంది. అండ్ kanguva క్యారెక్టర్ మాత్రం మామూలుగా లేదు, it is master piece అని చెప్పాలి. ఆ క్యారెక్టర్ మాత్రం చాలా ఉంది. ఆ ఎంత వీరుడు అనేది మనకి సెకండ్ హాఫ్ లో తెలుస్తుంది kanguva. సో మొత్తానికి మంచి మాస్టర్ పీస్ క్యారెక్టర్ అని చెప్పాలి, సినిమా కాదు మాస్టర్ పీస్ క్యారెక్టర్. ఓకే, ఇదంతా బాగుంది. ఇక సినిమా సూపర్ డూపర్ హిట్ అనుకుంటున్నారా? సో మొత్తానికి ఇంత పాజిటివ్ చెప్పగానే నెగిటివ్ కూడా చెప్పాలి కదా భయ్యా. సో ఈ సినిమా నెగిటివ్స్ వచ్చేసరికి అసలు మెయిన్ గా ఈ కథ ప్లాట్ భయ్యా, అసలు ఈ ప్లాట్ అసలు చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది అనమాట మనకి, అసలు అంత త్వరగా ఎక్కదు. ఎందుకంటే మనకి ఒక సీన్ జరుగుతూ ఉంటుంది, ఆ సీన్ మనం తెలుసుకునే లోపలే ఆ సీన్ వెళ్ళిపోతుంది అనమాట. అంటే మనకి ఇంకా ఆ సీన్ లోకి వెళ్తూ ఉంటాం, బట్ ఆ సీన్ అయిపోతుంది, ఇంకతం అక్కడికి ఇంక మనం వెళ్ళలేం. అంటే మనకు హైప్ ఇచ్చే మూమెంట్ మనకు అర్థమైతే కదా ఏదైనా హైప్ ఇస్తుంది. సో మనకి అర్థమయ్యే లోపలే ఆ సీన్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడే హైప్ అనేది మనలో గూస్ బంప్స్ మూమెంట్ అనేది మిస్ అవుతుంది అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మెయిన్ ఎంగేజింగ్ గా తీసుకెళ్దాం అనుకుంటాడు కానీ ఎంగేజింగ్ అసలు తీసుకోలేక కొంచెం విఫలం చేశాడని చెప్పాలి డైరెక్టర్ అయితే. ఎంగేజింగ్ విషయంలో కొంచెం నార్మల్ గా వెళ్తూ ఉంటుంది, ఒక యావరేజ్ అనుకోవచ్చు ఫస్ట్ హాఫ్ అయితే. ఇంకా సెకండ్ హాఫ్ మొదలవగానే నాకైతే కొన్ని కొన్ని చోట్ల అనవసరంగా అరుస్తూ ఉంటారు భయ్య, నాకైతే అర్థం కాదు. ఐదు నిమిషాలకు ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి ఒకడు అరుస్తూనే ఉంటాడు భయ్య, చిరాకు దొబ్బుతుంది, ఇరిటేట్ దొబ్బుతుంది అనమాట ఆ విషయంలో అయితే కొంచెము. సో మొత్తానికి దాని తర్వాత పెద్ద మైనస్ పాయింట్ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అసలు డిఎస్పి గారు, అసలు డిఎస్పి గారు అనమాట. డిఎస్పి గారికి అసలు ఏమైంది భయ్య నాకు అర్థం కాదు. అసలు నేను పాటలు చూడగానే ఆ బీజిఎం చూడగానే ట్రైలర్లో నేనైతే పీక్స్కి వెళ్ళిపోయా. అబ్బాయి ఇంకో కొట్టేసాడరా, ఇంకా మామూలు కొట్టడు ఇంకా సినిమాలో అయితే అనుకున్నా. నిజంగా పండ పెట్టేసాడు అయ్యా, నిజంగా చెప్తున్నా. అసలు ఎలా ఉందంటే తిప్పింది తిప్పి తిప్పింది తిప్పి కొట్టాడు భయ్యా దేవిశ్రీ మాత్రం. నిజంగా చాలా యాక్టింగ్ అనిపించింది నాకైతే. అండ్ మెయిన్ గా క్రొకడైల్ సీన్, ఫారెస్ట్ సీన్ వస్తుంది ఫైట్లు, ఈ రెండు ఫైట్లు అనమాట. అక్కడైతే నిజంగా వేస్ట్ బీజిఎం, అసలు బీజిఎం ఎక్కడో విన్నట్లే అనిపిస్తుంది నాకైతే. గూజ్ బంప్ మూమెంట్ సినిమాని కొంచెం లో మూమెంట్ చేయడము అనిపించింది తన బీజిఎంతో. ఫస్ట్ టైం నాకు అలా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. నాకైతే ఖచ్చితంగా బీజిఎం is biggest minus అనిపించింది సినిమాకి అయితే. బీజిఎం ఇంకొంచెం చూసుకోవాల్సింది, కొట్టిందే రిపీటెడ్ గా కొట్టాడు కానీ హై పిచ్ మూమెంట్ల దగ్గర సినిమాని పండబెట్టేసడమో అనిపించింది భయ్యా. లిటరల్లీ కొంచెం డిసప్పాయింటెడ్ అనిపించింది నాకైతే మాత్రం. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి మళ్ళీ. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. సో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఈ సినిమా మాత్రం ఓకే, ఖచ్చితంగా వన్ టైం వాచబుల్, ఖచ్చితంగా చూడొచ్చు, అందులో డౌట్ లేదు. సూర్య గారి కోసం అండ్ వరల్డ్ బిల్డింగ్ కోసం ఖచ్చితంగా చూడొచ్చు. అండ్ క్యామియో క్యామియో కూడా బాగా వర్కౌట్ అయింది. బట్ ఈ సినిమా పాయింట్ మొత్తం సెకండ్ పార్ట్ లోనే చూపించబోతున్నారు. సో కొంచెం లిటిల్ బిట్ డిసప్పాయింట్ అవుతాం, ఏంట్రా మొత్తం సెకండ్ హాఫ్ అని. బట్ ఓకే, సెకండ్ పార్ట్ లో చూపిస్తారంటే ఓకే, ఈ సినిమా మొత్తం బాగానే ఉంటది, ఎక్కడ కూడా మరీ బోర్ కొడుతుందా అనేది విధంగా ఏమి ఉండదు. ఎంగేజింగ్ గా కొంచెం ఎక్కడ అనిపించదు ఫస్ట్ హాఫ్ అయితే, second half is good. So మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. మరి మీరు ఎలా అనుకుంటే, మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సినిమా ఖచ్చితంగా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.